అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు Sweet Corn Sweet ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం తేనెతో. మనం స్వీట్ కార్న్ని వంటల్లో వాడినప్పుడు అన్ని వంటలకి మంచి రుచి వస్తుంది. న్యాచురోపతి ఫాలోవర్స్కి ఏ వంటలో స్వీట్ కార్న్ ఉన్నా అసలు ఉప్పు లేని లోటు అస్సలు తెలియకుండా మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాంటి స్వీట్ కార్న్ క్యాలరీ కౌంట్ ఎక్కువ అనుకుంటారు. మామూలు కార్న్ కంటే స్వీట్ కార్న్ గింజలు క్యాలరీ కౌంట్ తక్కువ. 100 గ్రాములు మామూలు కండి గింజలైతే 125 కిలో క్యాలరీల శక్తి ఉంటే ఇవి 84 కిలో క్యాలరీలు స్వీట్ కార్న్ గింజలు అయితే. కానీ రుచి ఎక్కువ, కమ్మగా ఉంటాయి, తీపిగా బాగుంటాయి కదా. అలాంటి స్వీట్ కార్న్ గింజలతో మనం తేనెను ఉపయోగించి మరి అందరూ ఇష్టపడే విధంగా, అసలు పంటికి ఒంటికి హాని లేని విధంగా టేస్టీ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. Sweet Corn Sweet తయారు చేసే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో నీరు పోసేసి ఒక కప్పు స్వీట్ కార్న్ గింజల్ని ట్రేలో వేసేసి ఆవిరిలో ఉడికించుకుంటాం. ఒక 5-6 నిమిషాలు వేడికి ఆవిరిలో మగ్గనిస్తే చాలు. స్వీట్ కార్న్ పచ్చిదనం పోయి కమ్మగా ఉంటాయి. వాటర్లో ఉడికించిన స్వీట్ కార్న్ గింజల్ని ఒక బౌల్లో తీసుకుని ఇందులో ఒక అరకప్పు కొబ్బరి తురుము, దానితో పాటు బేసిలాగా ఉండటం కోసము బ్రౌన్ రైస్ పిండి 2 టేబుల్ స్పూన్లు, యాలకు పొడి ఒక అర టీ స్పూను, వీటన్నిటిని స్పూన్తో కలిపేసిన తర్వాత టేస్ట్ కోసం తీపి కొరకు పావు కప్పు తేనె వేసేసి, తేనె జిగురుగా ఉంటుంది కాబట్టి ఈ పిండి ఇవన్నీ కూడా చక్కగా జిగురుతో కలిసిపోతాయి అన్నమాట. ఇక వేరే కలపకుండా తేనె చక్కగా అన్నిటినీ పట్టుకునేటట్టు చేసేస్తుంది అన్నమాట. ఇలా స్వీట్ కార్న్ స్వీట్కి మనం పదార్థం సిద్ధం చేసుకున్న తర్వాత పొయ్యి మీద మందపాటి ఐరన్ రేకు లాంటిది లేదా నాన్ స్టిక్ లాంటిది పెట్టేసి దానిపైన చిన్నగా కట్ చేసుకున్న, రౌండ్గా కట్ చేసుకున్న అరిటాకుల్ని అట్లా పెట్టేసి దానిపైన ఒక రింగ్ లాంటి తీసుకుని బోర్లించేస్తాం. ఆ రింగ్ లోపల ఈ స్వీట్ కార్న్ స్వీట్ మెటీరియల్ని అట్లా రౌండ్గా వేసేసి స్పూన్తో ప్రెస్ చేయాలి. అట్లా మనం షేప్ రావటానికి మధ్యలో గ్యాప్ లేకుండా ఉండటానికి అట్లా ప్రెస్ చేశాక రింగ్ తీసేస్తాం. చూడండి, స్వీట్ కార్న్ స్వీట్ మంచి షేపులో మనకి అరిటాకు మీద అట్లా వచ్చేస్తుంది. దీనిపైన మనం కొద్దిగా నువ్వులు, పిస్తా పప్పు ముక్కలు అట్లా గార్నిషింగ్ చేసేస్తాం. మూత పెట్టేసేసి మెల్లగా సన్నశాఖ మీద రోస్ట్ చేసుకోవాలి. అట్లా ఒకవైపు కాలిన తర్వాత ఆ స్వీట్ కార్న్ స్వీట్ని తిరగేసేసి అరిటాకుతో తిరగేసేసి అట్లా మరోవైపు కూడా కాలనిస్తాం.
కాలిన తర్వాత చక్కగా అరిటాకు తీసేసుకుని ప్లేట్లో పెట్టుకున్నట్లు సర్వ్ చేసుకోవచ్చు. అసలు స్వీట్ కార్న్తో ఏది చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. పైగా తేనెతో Sweet Corn Sweet అంటే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి. స్వీట్స్ అంటే అన్నీ వైట్ ప్రొడక్ట్స్ వాడతారు. ఇక్కడ అసలు జీరో వైట్ ప్రోడక్ట్తో ఆరోగ్యకరమైన పోషకాలను ఇచ్చే విధంగా అన్నీ వాడాం. అందుకని ముడి బియ్యం పిండి వాడుకుంటే ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, పోషకాలు ఉంటాయి. అదే వైట్ బియ్యం పిండి వాడితే కార్బోహైడ్రేట్స్ తప్ప ఏమీ ఉండవు. అందుకని బేస్ కోసం అట్లా ముడి బియ్యం పిండి వాడాం. ఇంట్లో కూడా అన్నిటికీ అలా వాడుకోండి. కావాలంటే వైట్ పిండిని మానేయండి, వైట్ చక్కెరని మానేసేయండి, వైట్గా ఉండే మైదా లాంటి కార్న్ఫ్లోర్ లాంటివి కూడా అసలు వంటల్లో వాడకుండా ఇలాంటి హెల్దీ వేలో గనక మనం స్వీట్స్ చేసుకుంటే పిల్లలకి మనకి ఏ విధమైన నష్టం లేకుండా మంచిగా అన్ని రకాలు మనం ఎంజాయ్ చేయొచ్చు. ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేస్తూ స్వీట్లను కూడా ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి మన ఆరోగ్యాన్ని మన ఇంట్లో మనం మంచి ఆహార పదార్థాల ద్వారా ఎలా బాగు చేసుకోవచ్చో మేము హెల్దీ వేలో కుకింగ్ పద్ధతిని మీకు చూపిస్తున్నాం Manthena's Kitchen ASMR ద్వారా. కాబట్టి ఇలాంటి ఆరోగ్యకరమైన వంటల విధానం సమాజానికి అందించటం మా వంతుతో పాటు మీ వంతు కూడా ఒక బాధ్యతగా తీసుకుని 10 మందికి ఇలాంటి వీడియోని షేర్ చేయండి. మంచి ఆరోగ్యాన్ని అందరికి పంచే విధానంలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ Manthena's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి తెలియచేయగలరు. నమస్కారం.